Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక శరత్చంద్ర నక్షత్రాన్ని ఇలా అంటుంటాడు, నువ్వు పుట్టినప్పటి నుండి బంగారు గిన్నెల్లో అన్నం తిన్నావు, కానీ నా పెద్ద బిడ్డ అసలు అన్నం తిన్నదో లేదో, ఎలా పెరిగిందో, ఎన్ని కష్టాలు పడిందో, నిన్ను నేను ఎత్తుకొని ముద్దు చేశాను, కానీ నా బిడ్డని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారో లేరో, అసలు ఎన్ని కష్టాలు పడుతూ పెరిగిందో అని శరత్చంద్ర ఏడుస్తూ ఉండగా శరత్చంద్ర ఆవేదనను విన్న భూమి ఇలా అంటుంటుంది, బంగారు గిన్నెల్లో అన్నం తినలేదు కానీ నాన్న నాకు మంచి తల్లిదండ్రులు దొరికారు, అన్నానికి మాత్రం లోటు లేదు అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు శరత్చంద్ర, అసలు నాకు బిడ్డ పుడితే నాకు మా అమ్మే తిరిగొస్తుందని నమ్ముకున్నాను, నువ్వే మా అమ్మవి అనుకున్నాను, కానీ నువ్వు మా అమ్మవి కాదమ్మా, నా పెద్ద కూతురే మా అమ్మ. నిజానికి తనొస్తే నేను తనని కూతుర్లా చూడడం కాదు, తనే నన్ను కొడుకులా చూస్తుంది, మా అమ్మలా నన్ను కాచుకుంటుంది, మా అమ్మలా నన్ను కాపాడుకుంటుంది, మళ్ళీ నేను తల్లి ప్రేమని తిరిగి పొందుతాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటారు నక్షత్ర అపూర్వ. అయినా నువ్వే అన్నావు కదా అసలు ఈ ఇల్లు ఇలా ఉండడానికి కారణం పెద్దమ్మే అని, ఈ ఆస్తి అంతా పెద్దమ్మది, అంటే వారసురాలిలాగా అక్కకే ఈ ఆస్తి చెందుతుంది, అక్క దయాదాక్షిణ్యాలపైనే మనందరం బ్రతకాలి, ఆస్తికి వారసురాలు తనే, తన తర్వాతే ఎవరైనా, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తన దయాదాక్షిణ్యాలపైనే బ్రతికి తీరాల్సిందే, అటువంటిది నువ్వు అక్కెక్కునా నేనెక్కునా అని అడుగుతావా అని శరత్చంద్ర నక్షత్రాన్ని తిడుతుండగా, సారీ డాడీ, జెలస్గా ఫీల్ అయ్యాను, మీకు నాకన్నా ఎక్కువగా ఎవరు ఉండకూడదు అని జెలస్లా అలా మాట్లాడానే తప్ప ఇంకొకసారి అలా మాట్లాడను అని నక్షత్ర అంటూ ఉండగా, నువ్వు చిన్న పిల్లవమ్మా అందుకే అలా మాట్లాడవు, పర్లేదు, ఇకపై నుండి ఏది కొన్నా ఇద్దరికి కొంటాను, నా పెద్ద కూతురు వచ్చే వరకు అవి దాచిపెడతాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. వెనకాల నుండి భూమి కృష్ణప్రసాద్ శరత్చంద్ర మాటలన్నీ వింటూ ఉంటాడు. ఏడుస్తున్న భూమిని కృష్ణప్రసాద్ ఓరు ఓదారుస్తూ శరత్చంద్రాని ఇలా అంటుంటాడు, బావగారు మీరు చెప్పింది కరెక్టే, మంచి పనే, కానీ మీ పెద్ద కూతురు దొరికే వరకు కూడా కొన్నవి కొన్నట్టు దాచిపెట్టడం కాకుండా మీ పెద్ద కూతుర్ని మీరు భూమిలో చూసుకుంటున్నారు కదా, ఆ భూమికే ఆ వస్తువులన్నీ ఇస్తే బాగుంటుంది, మీరు ఎలాగో భూమిని మీ పెద్ద కూతురు అనుకుంటున్నారు కదా అని అంటూ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉండగా, ఇన్నాళ్ళకి ఒక మంచి సలహా ఇచ్చావు కృష్ణప్రసాద్ అని అంటూ రామ్మ అని శరత్చంద్ర చెయ్యి చాపుతాడు. ఇక భూమి అపూర్వ వైపు చూస్తుండగా అపూర్వ కోపంగా వద్దు అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుండగా కృష్ణప్రసాద్ భూమి భుజం పైన చెయ్యి వేసి ఏం కాదమ్మా వెళ్ళు అన్నట్టు ధైర్యం ఇవ్వగా భూమి కృష్ణప్రసాద్ దగ్గర నుండి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఇక శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఇక పైనుండి నేను నీలో నా పెద్ద కూతుర్ని చూసుకోవాలని డిసైడ్ అయ్యానమ్మా, ఇక నువ్వు ఈ ఇంటి పెద్ద కూతురివి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక ఆ మాటకి చాలా సంతోషపడుతూ ఏడుస్తున్న భూమి కన్నీళ్ళని శరత్చంద్ర తుడుస్తూ తన చెయ్యిని చాపి ఆ డైమండ్ నెక్లెస్ని ఆ భూమి చేతిలో శరత్చంద్ర పెడతాడు. ఇక అది చూసి సంతోషపడుతూ ఉంటుంది భూమి. ఇక ఇంతలోనే మళ్ళీ శరత్చంద్ర ఇలా అంటుంటాడు, అపూర్వ భూమి మెడలో నెక్లెస్ why అనగానే కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ భూమిని. ఇక ఏమైంది అపూర్వ వెయ్యి అని మళ్ళీ శరత్చంద్ర అంటుండగా ఇక భూమి మెడలో కోపంగా చూస్తూనే అపూర్వ నెక్లెస్ వేస్తుంది. ఏ మాత్రం తగ్గకుండా పులి చూసినట్టు భూమి కూడా అపూర్వాని చూస్తూ ఉంటుంది. ఇక భూమి దయాదాక్షిణ్యాలపైన బ్రతకాలి అన్న విషయం తలుచుకుంటుంటే నక్షత్రకి అపూర్వకి ఒళ్ళంతా తేర్లు జర్లు పాకినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. మరోవైపు రాత్రిపూట వంశీ రెండు షాపింగ్ కవర్స్తో ఇంటికి వస్తాడు. ఇక అవి చూసి వాళ్ళ అమ్మా నాన్న ఏంటి అవి అని అడుగుతుండగా, ఈరోజు నక్షత్ర బర్త్డే పార్టీ కదా, అందుకే అమ్మ రిచ్గా కనిపించాలని అమ్మకి చీర తెచ్చాను అని వంశీ అంటుండగా, ఇప్పుడు ఇవన్నీ ఖర్చెందుకురా, నీ పెళ్ళామే చెప్పిందా అని ఆవిడ ఫైర్ అవుతుంటుంది. లేదమ్మా, నువ్వు నీకున్న చీరలు కట్టుకెళ్తే నువ్వు పని మనిషి అనుకొని అక్కడ కప్స్ తీయమంటే పరువు ఎక్కడ పెట్టుకుంటావు, అందుకే నీ కోసం కాస్ట్లీ చీరని తీసుకొచ్చాను అని అనగానే ఆవిడ మురిసిపోతూ ఉంటుంది. మరి నాకెందుకు సూట్ తీసుకురాలేదురా అని వాళ్ళ నాన్నగారు అడుగుతుండగా, మనం ఎన్ని సూట్స్ తీసుకొచ్చినా మన మిడిల్ క్లాస్ ఫేస్ పోదు, అందుకే నాకు తీసుకొచ్చుకోలేదు నీకు తేలేదు అని అంటూ ఉండగా, ఇంకా మళ్ళీ ఆయన మరి నీ పెళ్ళానికి ఎందుకు తెచ్చినట్టురా, నీ పెళ్ళానికి ఆల్రెడీ కాస్ట్లీ చీరలు ఉంటాయి కదా అని అడుగుతుండగా, అటువంటి కాస్ట్లీ చీరలు కడితే అమ్మ ఉన్ను నా పెళ్ళం ఒక్కటైతే ఎలా, అమ్మ రిచ్గా కనబడాలి కదా, అందుకనే అమ్మకి పన్నెండు వేల చీరని తీసుకొస్తే నా పెళ్ళానికి పన్నెండు వందల చీరని తీసుకొచ్చాను నానా అని అంటూ చూపిస్తుండగా మల్లెపూలని చూసి ఇవెందుకురా నానా అని అడుగుతుంటాడు వాళ్ళ నాన్నగారు. ఇక మళ్ళీ పార్టీకి పెట్టుకెళ్ళడానికి నానా అని అంటూ నాకు చాలా తేడా కొడుతుందిరా అని అంటూ ఉంటాడు. ఏది లేదు ఆగు అని అంటూ ఇదిగో తీసుకో అమ్మా అని అంటూ మరొక శారీని తీసుకొని ఇందు రూమ్కి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూనే డోర్ క్లోజ్ చేసి వాళ్ళకి అనుమానం రాకుండా డబల్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. పెద్దవాళ్ళకేమో వీడు మంచివాడు అన్నట్టు, పెళ్ళాన్ని దగ్గరికి తీసుకోడు అన్నట్టు మాట్లాడుతూ లోపలేమో పెళ్ళాన్ని దగ్గరగా తీసుకొని ముద్దు ముచ్చట్లు చేస్తూ ఉంటారు. ఇక నా దగ్గరికి రావద్దన్నానా అంటూ ఇందు చేయిని పట్టుకొని లాగుతాడు. ఇదిగో శారీ ఎలా ఉంది అని అంటుండగా చాలా చీప్గా ఉంది అని ఇందు అంటూనే మురిసిపోతూ ఆ చీరని తీసుకుంటూ ఉంటుంది. నీ ముఖానికి అదే ఎక్కువ అని పైకి మాట్లాడుతూ ఇక ఇందుకి ముద్దులు పెడుతూ ఉంటాడు వంశీ. ఇక మనవాడు మారాడే అని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉండగా ఇక పార్టీ నుండి వచ్చే టైంకి నాకు వచ్చే కట్న కానుకలు రావాలి అని అరుస్తూ ఉంటాడు వంశీ. ఇది ఇలా ఉండగా బిందుకి బర్త్డే పార్టీకి డ్రెస్ లేక కోపంగా అక్కడ బెడ్ పైన కూర్చోగా వాళ్ళ నానమ్మ సముదాయించడానికి సర్ది చెప్పడానికి బాగుంది, అందరూ వెరైటీగా ఫీల్ అవుతారు అని అంటూ ఉండగా అప్పుడే బిందుకి ఒక ఫ్రెండ్ నుండి కాల్ వస్తుంది. ఇక పార్టీ స్టార్ట్ అయిందా అని ఫ్రెండ్ అడుగుతుండగా లేదు, పార్టీ క్యాన్సిల్ అయింది, మా అపూర్వ అత్త కాలు జారి కింద పడింది, తలకాయ పలికింది, అది చూసి మా మామయ్య గుండె పగిలింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, పార్టీ క్యాన్సిల్ అయింది అని అంటూ ఉంటుంది బిందు. అది చూసి వాళ్ళ నాన్నమ్మ టెన్షన్ పడుతుండగా నేనేం వినలేదు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక వచ్చే ఫ్రెండ్స్ అందరికీ కూడా అదే కాల్ చేసి చెప్పేస్తూ బిందు పార్టీ క్యాన్సిల్ అయింది అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ రూమ్లోకి ఎంటర్ అవుతూ అక్కడే కూర్చున్న బిందుని చూస్తూ అమ్మో ఈ రాక్షసి ఇక్కడే ఉంది అని అనుకుంటూ మెల్లిగా నక్కి వెళ్ళి కబ్బోర్డ్లో నుండి ఒక కొత్త డ్రెస్ని తీసుకొని బిందుకి కనబడకుండా బయటికి వస్తుండగా అన్నయ్య అని అరుస్తుంది ఆ బిందు. ఇక భూమి కోసం తీసుకొచ్చిన డ్రెస్ని ఆ చెర్రీ భూమికి ఇవ్వగలుగుతాడా? ఇప్పుడు పార్టీకి బిందు ఎలా వెళ్తుంది? పార్టీకి వచ్చిన గగన్ ఏం చేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.